క్యాబేజీ తీసుకొని ఈ వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి చాలా సన్నగా. కన్‌ఫ్యూజ్ అవ్వకండి. నేను ఏమేమి ఐటెమ్స్ మీకు కావాలో నేను డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేస్తాను. ఇది కట్ చేసేసిన తర్వాత చికెన్ పీసెస్ తీసుకోండి. బోన్‌లెస్ చికెన్ కావాలి. ఒక బౌల్‌లోకి తీసేసుకోండి. తీసేసుకొని వాటిని మిక్సీలో పేస్ట్ పట్టేసేయండి. దరిద్రుడి దొడ్డుకెళ్తే చెరువు ఎండిపోయిందంటే నేనేమనుకున్నాను. మనం యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసిన వేళ విశేషం. మన జాతకం అలాంటిది. దెబ్బకి కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చి చాలా చనిపోయినాయి. బట్ స్టిల్ అయినా పర్లేదని వీడియో చేసేసాను. ఎందుకంటే పాడు జీవితం యవ్వనం మూడు నాళ్ళ ముచ్చటని. క్యాబేజ్ చేసుకోవాలి. అండ్ పొరపాటున కూడా ఎవరు వాటర్ వేయకండి, పెంట పెంట అయిపోద్ది. ఇంట్లోకని చెప్పేసేసి క్యాబేజ్ తక్కువ వేసేసి చికెన్ ఎక్కువ వేసాను. అదే ఎవరైనా బయటోళ్ళు వచ్చారనుకోండి, క్యాబేజ్ ఎక్కువ వేసేసి చికెన్ తక్కువ వేసేయండి, అయిపోద్ది. కొత్తిమీర సన్నగా తరిగేసేసి ఆ చికెన్ క్యాబేజ్ పాటు కలిపేసేయండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసేసి దాన్ని దేంట్లో వేయకుండా పక్కకెట్టుకోండి. ఎక్కువ కారం వేస్తే దెబ్బకి కడుపు మండి సత్తారు. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి అంతే. నెక్స్ట్ వచ్చేసేసి ఒక ఆనియన్ తీసుకుని దాన్ని కూడా చిన్న సైజ్ పీసులు కట్ చేసేసుకోండి. కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోండి. కొంచెం ఉప్పు, పసుపు, కారం తీసుకొని మనం ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో చికెన్ క్యాబేజ్ దాంట్లో కొంచెం కొంచెం లైట్‌గా 1, 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ ఒక ముద్దలాగా అయిపోవాలి. కొంచెం గట్టిగా ఉండాలండి. ఎందుకంటే మనం మంచూరియా బాల్స్ చేస్తే మనకి ఈజీగా చేతికొచ్చేటట్టు ఉండాలన్నమాట. కావాలంటే ఆప్షనల్ అండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మనం ఇంకా స్మూత్‌గా వస్తాయి అంతే బాల్స్. వచ్చేసేసి స్టవ్ ఆన్ చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని బాగా మాడిపోయిన ఒక మూకుడు తీసుకొని దాన్ని పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా వేడైన తర్వాత ఆ పేస్ట్‌ని తీసుకుని దాన్ని చిన్న సైజు బాల్‌లోకి తీసుకొని ఆయిల్‌లో వేసేసి ఫ్రై చేసేసుకోండి. ఆ బాల్స్ అన్నీ ఆల్మోస్ట్ లైట్ గోల్డ్ కలర్‌లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి.
నెక్స్ట్ ఒక చిన్న సైజు మూకుడు లాంటిది తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆనియన్స్, ఆ పచ్చిమిర్చి దాంట్లో వేసేసి ఫ్రై చేసేయండి. కొద్దిగా కరివేపాకు, టమాటా కెచప్, వెనిగర్ వేసేసిన తర్వాత సోయా సాసు అండ్ కొద్దిగా కార్న్‌ఫ్లోర్ పిండి. ఆ కార్న్‌ఫ్లోర్ పిండిలో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని తర్వాత ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా. నేనైతే ఆనియన్ స్ప్రింగ్స్ అండ్ కొత్తిమీర వేసానండి దీంట్లో. కాకపోతే మీరు క్యాప్సికమ్ కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత ఆ బాల్స్‌ని దానిలో ప్లేస్ మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ అలా వెయిట్ చేసి తీసేసుకోండి. దాన్ని కొత్తిమీరతోటి, ఆనియన్ స్ప్రింగ్స్ తోటి గార్నిష్ చేసుకోండి. ఇక్కడేంటంటే ప్రతి ఐటెమ్‌కి 2, 2 మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. నేను ఇన్‌స్టాంట్‌లీ యాడ్ చేయలేదని గ్యాప్ తీసుకొని యాడ్ చేశాను. సబ్స్క్రైబ్. లేదంటే.
ముక్కు కొరుకుతా.